ప్రజాప్రభుత్వంలో వ్యవసాయానికి పెద్దపీట వేస్తున్నామని మంత్రులు కొండా సురేఖ, దామోదర రాజనరసింహ పేర్కొన్నారు. సంగారెడ్డి కలెక్టరేట్లో ఉమ్మడి మెదక్ జిల్లా అధికారులతో మంత్రులు సమీక్ష నిర్వహించారు. సంక్షేమ పథకాల పనితీరును అడిగి తెలుసుకున్నారు. అర్హులైన ప్రతి పేదవారికి ప్రభుత్వ పథకాలు అందాలని తేల్చి చెప్పారు. ధాన్యం కొనుగోలు, వ్యవసాయం, వర్షాకాల ముందస్తు ప్రణాళిక, ఇందిరమ్మ ఇల్లు, భూభారతి తదితర అంశాలపై సమావేశంలో చర్చించారు. ప్రజాప్రభుత్వంలో రైతులు సంతోషంగా ఉన్నారని మంత్రి కొండా సురేఖ చెప్పారు.
ఈరోజు మనం ఇచ్చినటువంటి ఈ భూభారతి ద్వారా చాలా ఈజీగా మీరు ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యే విధంగా ఆ యొక్క పోర్టల్ ను మనం గవర్నమెంట్ ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి చాలా వరకు పరిష్కారం అవుతాయి అని నేను అనుకుంటా ఉన్నాను. ఈ భూభారతి టైంలో మెజర్మెంట్స్ మీరు ఏదైతే సర్వే చేసేటప్పుడు తప్పనిసరిగా revenue lands, forest lands and అలాగే ఎండోమెంట్ ల్యాండ్స్ వీటికి కూడా మార్కింగ్ ఇవ్వాలి అని చెప్పేసి మరి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ రెవెన్యూ ల్యాండ్ లో ఫారెస్ట్ ల్యాండ్ ఉందని, ఫారెస్ట్ ల్యాండ్ లో రెవెన్యూ ల్యాండ్ ఉందని, అటువంటిది ఏదైనా వచ్చినప్పుడు తప్పకుండా మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మీతో మరి ముందుకు రావడానికి మరి సిద్ధంగా ఉంటారు.